మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని సోములవారిపల్లె గ్రామ పంచాయతీ పెన్నానగర్లో తెలుగుదేశం పార్టీలో ఇదివరకు పనిచేస్తూ ఉండేటువంటి అల్లిషేరు, అదే మాదిరి జిలాన్, వీళ్ళతో పాటు సుమారు ఒక 40-50 మంది యువకులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉండి ఇది వరకు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో RACHAMALLU నాయకత్వాన్ని బలపరుస్తూ జగనన్న తిరిగి ముఖ్యమంత్రి కావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఇదివరకే సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ వెంటిలేటర్ మీద ఉంది. ఆ వెంటిలేటర్ నుంచి తప్పించే పరిస్థితికి పోతా ఉంది రోజు రోజుకు సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో. ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి RACHAMALLU శివప్రసాద్ రెడ్డికి సొంత గ్రామ పంచాయతీగా, RACHAMALLU అడ్డాగా జరగబోయే రోజుల్లో ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి ఏజెంట్లను కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి నేను ఆశిస్తా ఉండా. రోజు రోజుకు నిన్న మజీదు, ఈ రోజు అలీషేరు, జిలాన్, వీళ్ళ అనుచర వర్గాలు, అట్లా ప్రతిరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే చిన్న చిన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు జగనన్న నాయకత్వాన్ని, జగనన్న తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి కావాలా, పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ మేలు చేసే జగనన్న ప్రభుత్వం మాత్రమే మేలు చేయగలుగుతాదని చెప్పి నమ్మి తెలుగుదేశం పార్టీకి రోజు రోజుకు తగ్గి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అదే మాదిరి 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు 40-45 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉండి ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో 1 కోటి రూపాయలు కూడా నిధులు తీసుకొచ్చి, కోటి కాదు 10 లక్షల రూపాయలు కూడా నిధులు తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీని ఏ రోజు పట్టించుకోలే. కాబట్టి ఇవన్నీ గమనించే మరీ ముఖ్యంగా ఈ పెన్నానగర్ కూడా ఏ రోజు కూడా ఈ ఎలక్షన్ టైంలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ టైంలో మాత్రమే వచ్చినట్టు తప్ప ఏ కష్టకాలంలో కానీ, ఏ అభివృద్ధి విషయంలో కానీ, ఏ సంక్షేమంలో కానీ, కార్యకర్తలకు ఏ అండగా ఉండే విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలహీనపడింది అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇక్కడ RACHAMALLU నాయకత్వంలో పాత మున్సిపల్ వైస్ చైర్మన్ పాతకోట బంగారెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ మండలాధ్యక్షులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరం కలిసికట్టుగా ఇక్కడ RACHAMALLU అడ్డాగా మార్చి మంచి మెజారిటీ 4000 నుంచి 5000 మెజారిటీ తీసుకొచ్చేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తలందరము ప్రతి ఒక్కరం ఒక్కొక్క వ్యక్తి ఒక జగనన్న లాగా తయారయ్యి ఈ సోములవారిపల్లె గ్రామ పంచాయతీలో అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి, అదే మాదిరి ఈ రోజు అల్లిషేరు, జిలాన్ వీళ్ళకి సంబంధించిన అనుచర వర్గం అంతా కూడా 40-50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు ఆనందంగా ఉంది. వీళ్ళకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.